హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉందని ఇష్టంగా తినే కమ్మనైన kakarakaya fry తయారు చేసి చూపిస్తానండి. ఈ ఫ్రై అస్సలు చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనకి ఒక మూడు నుంచి నాలుగు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా మనం తీసుకునే కాకరకాయలు కొంచెం ఇలాగా ముదురు గ్రీన్ కలర్లో ఉండేటట్టుగా తీసుకోండి. లేతగా తెల్లగా ఉన్నాయనుకోండి ఇవి కొంచెం చేదు ఉంటాయన్నమాట. వీటిని నేను ఇప్పుడు ఇలాగ చక్రాల్లా కోసుకుంటున్నాను. లోపలుండే గింజలు కానీ పైనుండే పొట్టు కానీ అస్సలు తీసుకోవట్లేదండి. అవి తీసుకోవడం వల్ల కాకరకాయలో ఉండే టేస్ట్ అంతా పోతుంది. ఈ ఫ్రైకి వచ్చి కాకరకాయని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క కూరకి ఒక్కో విధంగా కట్ చేసుకుంటాం కదా, ఈ ఫ్రైకి అయితే ఇలాగా చక్రాల్లా బాగుంటాయి. మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పావు కిలోలో సగం కాకరకాయలని నేను ఇక్కడ ఇలా చక్రాల్లా కోసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు వీటిని ఉప్పు నీళ్ళలో వేసుకుందాము. కాకరకాయ కూర కానీ ఫ్రై కానీ ఏది చేసినా సరే ఉప్పు నీళ్ళలో కాసేపు నానబెట్టుకోవడం వల్ల దీంట్లో ఉండే చేదు పసరు లాంటివి నీళ్ళలోకి దిగిపోతుంది. తర్వాత కడిగేసుకుని మనం ఏ రెసిపీ అయినా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్టే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్కి తక్కువగా అంటే ఒక పది నుండి పదిహేను మెంతి గింజలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు నువ్వులు కూడా తీసుకుని చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోగా మనం ఉప్పు నీళ్ళల్లో వేసిన కాకరకాయలు ఉన్నాయి కదా, వాటిని ఒక నాలుగైదు సార్లు వాటర్లో వేసి కడిగితే దీంట్లో ఉండే చేదంతా కూడా పోతుంది. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని మరీ హైలో పెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కలు అనేవి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుందాం. ఈలోగా మనకి చల్లారిన వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే కారాన్ని వేసుకుంటున్నానండి, ఒక రెండు స్పూన్ల వరకు. మీరు కారం బదులుగా ఎండుమిర్చి ఉంటుంది కదా, మనం ధనియాలు జీలకర్ర అవి ఫ్రై చేసుకున్నప్పుడు మీకు కావాల్సినంత కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం వాడుతున్నాను. దాంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇలాగ గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లో సాల్ట్ అయితే నేను వేయలేదండి. తర్వాత ఇలాగా ముక్కలన్నీ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా ఒక స్టవ్ మీద. ఈ ఫ్రై అయ్యేటప్పుడే మనం ఇక్కడ సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదు కూడా ఏమైనా మిగిలి ఉంటే అది కూడా లేకుండా ఉంటుంది. అందుకని సాల్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి మొత్తం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మన కాకరకాయలు అయితే కలర్ అనేవి చక్కగా మారిపోయి ఫ్రై అయిపోయినాయి రెండు వైపులా కూడా. నేను ఈ స్టేజ్లో ఉండగా తీసేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత అదే బాండీలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండి. ఇక్కడ నేను ఒక్క చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని కూడా వేసేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేస్తానండి. ఆల్రెడీ నేను ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కాకరకాయలో వేసాను కదా సాల్ట్, దీంట్లో కొంచెం ఒక చిటికెడు మాత్రం వేసుకుంటే సరిపోతుంది, చూసుకుని వేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కాసేపు దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తున్నానండి. మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి ఉంది కదండి, దీన్ని కూడా ఈ ఫ్రైలో వేసేసి ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని వేపుకోవాలి. అంటే దీంట్లో పచ్చిదనం అంతా పోయి ఇప్పుడు ముద్దగా ఉంది కదా, ఇదంతా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. మనకు ఒక మూడు నుంచి ఒక ఐదు నిమిషాల వరకు టైం పడుతుందండి. చూసారు కదా, ఫ్రై అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నువ్వుల పొడి అది వేసాం కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది మనకి మూడు నుంచి నాలుగు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. టేస్ట్ ఏమాత్రం పాడవదు. ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.